బీటీవీ, ఇది మీ టీవీ.
మేధావులను రాజకీయంలో క్రియాశీలకంగా భాగస్వాములు చేయడం కోసం జనసేన అధ్యక్షుడు శ్రీ pawan kalyan గారు ఈ జనసేన ఔత్సాహికుల వేదికకి శ్రీకారం చుట్టారండి. ఈ కార్యక్రమం తొలుత అనంతపురంలో ప్రారంభమైంది. ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ దిగ్విజయంగా కొనసాగుతుంది. వేలాది మంది కార్యకర్తలు, మేధావులు, యువతీ యువకులు ఈ శిబిరాల్లో పాల్గొంటున్నారు. తమ తమ అభిప్రాయాలని తెలియచేస్తున్నారు. వక్తలుగా, కంటెంట్ రైటర్లుగా, అనలిస్టులుగా తమ సామర్థ్యాన్ని నిరూపించుకుంటున్నారు. ఇలా ఈ శిబిరంలో పాల్గొనే వారి ప్రతి ఒక్కరి సేవల్లో పార్టీ భవిష్యత్తులో ఉపయోగించుకుంటుంది. ఈ కార్యకర్తల్ని jana sena party ప్రజలకు మధ్య ఒక అనుసంధానకర్తలుగా భవిష్యత్తులో వీరిని తీర్చిదిద్దుతాము. ఇక్కడ ఎంపిక అయిన వారి కోసం ప్రత్యేకంగా వర్క్షాపులు కూడా నిర్వహిస్తాము. ఆ వర్క్షాపులో నిపుణులైన వారు వీరికి రాజకీయాల గురించి, ప్రజాసేవ గురించి, నీతి నియమాల గురించి, స్వచ్ఛ రాజకీయాల గురించి వివరించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాము. ఆ సమావేశాల్లో శ్రీ pawan kalyan గారు పాల్గొంటారు. ఈ శిబిరాల్లో పాల్గొంటున్న వక్తలను చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రొఫెసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, వివిధ వృత్తుల్లో ఉన్న మేధావులందరూ ఈ వేదికలో భాగస్వాములు అవుతున్నారు. రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఒక స్వచ్ఛమైన రాజకీయ వాతావరణం ఏర్పాటు చేయడానికి వీరందరూ ఉపయోగపడతారని మేము నమ్ముతున్నాము.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.